రావాలా విజేతలైనటువంటి వారు శ్రీ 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 సీతారామస్వామి మరియు చౌడేశ్వరీదేవి ఆశీస్సులతో చిన్న ఉగాది పండుగ శుభ సందర్భంగా జంగంరెడ్డిపల్లి గ్రామం, నార్పల మండలం, అనంతపురం జిల్లాలో నిర్వహించినటువంటి దేశ పెద్దల బండలాగుడు బల ప్రదర్శన పోటీల్లో విజేతలైనటువంటి ఎడ్ల జతల యజమానులు మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బాదే భానుతేజ గారు, గొల్లపల్లి గ్రామం, నార్పల మండలం, అనంతపురం జిల్లా వారి జత నాలుగు వేల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి సాధించిన వారు శ్రీ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో హరికృష్ణ గారు, దుగుమర్రి గ్రామం, నార్పల మండలం, అనంతపురం జిల్లా వారు మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి ఎనిమిది వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సోదనపల్లి లక్ష్మణ గారు, సోదనపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు మూడు వేల ఏడు వందల పదహారు అడుగులు లాగి మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి సాధించిన వారు ఆర్వేటప్ప మరియు వీరనారాయణ స్వామి ఆశీస్సులతో ఆర్వేటి రామన్న గారు, చిలకొండాయపల్లి గ్రామం, తాడిమర్రి మండలం, సత్యసాయి జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల పంతొమ్మిది అడుగుల నాలుగు అంగుళాలు లాగి నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి ఉమ్మడిగా కైవసం చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో అమర్నాథ్ రెడ్డి గారు, దారితోట గ్రామం, తాడిమర్రి మండలం, సత్యసాయి జిల్లా వారు. అలాగే కాసీం స్వామి ఆశీస్సులతో నొస్సం సుజాత గారు, సుల్తాన్పేట గ్రామం, నార్పల మండలం, అనంతపురం జిల్లా వారు ఉమ్మడిగా మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతి రెండు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. అలాగే ఈ యొక్క పోటీలు ఇంత విజయవంతంగా కావడానికి సహకరించిన జంగంరెడ్డిపేట గ్రామ ప్రజలకందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే హోంశాఖ డిపార్ట్మెంట్ అయిన పోలీస్ శాఖ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే సౌండ్ సిస్టమ్ అందించిన వారికి కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే లైవ్ అందించిన Chakri bulls యూట్యూబ్ ఛానల్ వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ పోటీలకు విచ్చేసి విజయ విజయవంతం చేసినటువంటి యావత్ మంది ఎడ్ల జత యజమానులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే గ్రామ ప్రజలకు, అలాగే చుట్టుపక్కల నుంచి వచ్చిన వీక్షకులకు, రైతు సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్. వచ్చే సంవత్సరం మళ్ళీ విజయవంతంగా నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం. Thank you, thank you very much.